అందరికీ నమస్తే. మీరు ఇక్కడ చూస్తున్నవి చిన్న బీరకాయలు. చూడడానికి దొండకాయలాగా ఉన్నాయి కదండి, కాకపోతే ఇవి చిన్న బీరకాయలు. వీటి సైజు ఇంతే ఉంటుంది. కర్రీ చాలా బాగుంటుంది. వీటితోటి ఇప్పుడు మనం కర్రీ వండుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని అవి చక్కగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దానిలో కరివేపాకు, నువ్వులు, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మీ ఆప్షన్ అండి, నేను ప్రతి కర్రీలో నువ్వులు వేస్తాను. ముందుగా చూపించిన బీరకాయలని చక్కగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మరి ఒక పక్కన నేను శనగపప్పు కూడా ఉడకబెడుతున్నానండి. ఇదంతా ఉడికిన తర్వాత ఉడికిన శనగపప్పుని ఈ బీరకాయ ముక్కల్లో వేస్తున్నాను. పప్పు బీరకాయని చక్కగా కలిపి మూత పెట్టి మరి కాసేపు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం చిన్నగా కట్ చేసుకున్న 2 టమాటోస్ని కూడా వేసుకొని రుచికి సరిపడినంత కారం, ఉప్పు వేసి టమాటా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టి మరి కాసేపు ఉడకనిచ్చుకుందాం. చూసారు కదండి, టమాటా చాలా మెత్తగా ఉడికిపోయింది. మనం వాటర్ ఏమి వేయకుండానే వాటర్ వచ్చేసింది కర్రీలో. ఇదంతా చక్కగా కలుపుకొని ఉప్పు, కారం ఇదంతా బీరకాయ ముక్కలకి పప్పుకు పట్టేలాగా మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. చివరిగా కొన్ని ఎల్లిపాయలను దంచి వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. మరి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మనం ఎలాంటి మసాలా వేయకున్నా కానీ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.